రైట్ రెడీ.
దోస్తులు, ఫస్ట్ టైం మేమైతే ఒక నదిలో జర్నీ చేస్తున్నాం, చూస్తున్నారు కదా.
బాస్ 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 ఆగు ఆగు.
పెద్ద అపార్ట్మెంట్ వర్క్ జరుగుతుంది, ఇక్కడే మనం దింపాలి. అయితే దాని ముందర ఏంటంటే మామూలు చిన్న బండ్లు పోతేనే దిగబడుతున్నాయి. వాళ్ళు ఏమంటారు, ఇళ్ళనే పెట్టాలి ఎట్లనైనా అని చెప్పేసి అని అంటారు. ఒకసారి పోయి మాట్లాడొచ్చి మంచి క్లారిటీగా చెప్తా, లేదు కాదన్నారు అనుకో మేము పెట్టేస్తాం, తర్వాత దిగబడ్డది అనుకో మీదే బాధ్యత, నాకు సంబంధం లేదు అని చెప్పేసి చెప్పి పోతాం. ఏం చేస్తాం, ఇంటలేరు వాళ్ళు. మరి
ఇందులోకి బండి వెళ్తే కంపల్సరీ దిగబడుతుంది, ఎందుకంటే మాకు కన్ఫామ్గా తెలుసు చాలా ప్లేస్లలో ఇట్లాంటి కొత్తగా పోసిన మట్టిలో అయితే బండి అనేది కంపల్సరీ దిగబడుతుంది అనమాట. ఒకవేళ దిగబడ్డా సరే మన దగ్గర జేసీబీ ఉంది కదా, మేము అది వెనకాల సపోర్ట్ ఇస్తామని చెప్పేసి అన్న వాళ్ళు అంటున్నారు. ఇది వచ్చేసి ఫైవ్ స్టార్ హోటల్ కడుతున్నారంట, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు సైడ్లో దింపాలంట గ్రానైట్.
దిగబడ్డా సరే అది జేసీబీ ఉందిగా నెడతా అంటారు.
యాక్చువల్లీ ఇక్కడ చాలా స్పీడ్గా వచ్చేసి ఒకటేసారి గట్టిగా వెళ్తే బండి వెళ్ళిపోతుంది. కాకపోతే లోపల ఉన్నాయి గ్రానైట్ చాలా డెలికేటెడ్ అనమాట. మేము దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల నుంచి జాగ్రత్త తీసుకొస్తున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత పగిలిపోతే మేము చేసిన కష్టం అంతా వృధా అవుతుంది. అందుకనే చాలా స్మూత్గా డీల్ చేస్తున్నాం. ముందుకు వెళ్ళినా వెనకకి వెళ్ళినా ఎలాంటి జంపింగ్ కాకుండా స్మూత్గా బండి అనేది బయటికి వెళ్ళేలాగా చూసుకోవాలి. లేదంటే మాత్రం మనకి ఎలాగో సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి, జేసీబీ ఉంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పేసి స్మూత్గా అయితే బండిని మూవ్ చేస్తున్నా వెనకకి ముందుకి.
పోతలేదా? అప్పటికి చెప్తూనే ఉన్నా ఇట్లా అవుతుందని, వింటారా వినరు. మనదేంది ఇప్పుడు మొత్తం బండి అంతా ఆగం చేసుకోవాల్సి వస్తుంది, తప్పదు ఇక. ఏం చేస్తాం, వాళ్ళు పెట్టమన్న కాడ పెట్టాలి, కాదంటే వినరు. ఇది కొత్తగా పోసిర్రు మట్టి, పాత పాత రోడ్డు అయితే ఏం కాదు, గట్టిగా నలిగి నలిగి ఉంటుంది. కొత్తగా వేసేసరికి ఊరికనే దిగబడుతుంది. లెఫ్ట్ సైడ్ ఏమో గడ్డ ఉంది, మంచిగా గట్టిగా ఉంది. రైట్ సైడ్ ఏమో మొత్తం మెత్తగా అయిపోయి వరద పోయి దిగబడ్డది అలా టైరు.
ముందే జేసీబీ అయితే బయటికి వెళ్ళింది, అక్కడ రెడీగా ఉందన్నమాట. ఒకవేళ దిగబడితే నెట్టాలి కాబట్టి.
ఇక్కడ మనకి వెయిట్ అంతా కూడా హౌసింగ్ టైర్ల పైన, డమ్మీ టైర్ల పైన, ఫ్రంట్ టైర్ల పైన వెయిట్ అనేది ఎక్కువ పడుతుంది. బండలు అనేవి అండర్ లోడ్ కాబట్టి నొక్కేస్తాయి అనమాట. అందుకనే టైర్లు అనేవి ఊకనే దిగబడిపోతాయి ఇట్లాంటి రోడ్లలోకి వెళ్ళినప్పుడు. ఎంతసేపు ఉన్నా కానీ మనం హైవేలలో వెళ్ళేటప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ రోడ్ అస్సలు దింపకుండా అలాగే హైవేలోనే సైడ్ ప్లేస్ ఉంటే పార్క్ చేస్తారు, లేదంటే మాత్రం అట్లనే జర్నీ చేసుకుంటూ వెళ్తారు. ఎక్కడ కూడా మట్టిలోకి దింపరు అనమాట. అందుకని కేర్ఫుల్గా ఉండాలి. వర్షాకాలంలో ఎవరైనా సరే రోడ్లు దింపకుండా, దింపితే మాత్రం అంతే సంగతి, ఇంకా ఇదే పరిస్థితి.
ఆ జేసీబీ లేకపోతే వెళ్ళిపో మరి, గంట సేపు కొట్టుకొని కొట్టుకొని టైర్లు అన్నీ ఖరాబ్ అయిపోవు. తిరిగిందా? ఇంగో ఇటు సైడ్ వస్తే మాత్రం ఇటు సైడ్లోకి వచ్చిందనుకో, ఇంకో ఇట్లా కూలుకుంటూ కూలుకుంటూ పోయి మన బండి కూడా అవతల సైడ్ పడుతుంది. అప్పుడే ఇగో ఇక్కడ పర్రె వాస్తుంది చూడు, కొంచెం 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 పోయి ఇటు కొసకు రావద్దు అసలు. అందుకనే చూడు ఒక మనం వస్తేనే ఇట్లా కూలిపోతుంది, బండి వస్తే ఏంలే లోయలకే బండి.
దా ఫస్ట్ ఏం చేసిరంటే ఇటు అన్లోడ్ అవుతుందా అని చెప్పారు. అన్లోడ్ అవుతుందా ముందుకు పోయినాం. ముందు పోయాక ఏం చేసిరంటే వద్దు మళ్ళీ ముందర మళ్ళీ అట ఈడ దిగాలన్నట, ఈ వెనక మాలేమో మళ్ళీ అక్కడ దిగాలన్నట. ఫస్ట్ ఆడ అన్లోడ్ చేసుకుని వద్దు రాని అంటారు. రాని కొంచెం రైట్ పట్టుకొని పోయి షర్టు మరి కటింగ్ అయితే జర ఇటు వస్తుంది. పోనీ ముందర మాలు ఏం చేయాలి, అమ్మ అక్కడ దిగాలన్నట, ఈ వెనక మాలేమో ఈడ దిగాలన్నట. రాని ఇటు రాని రాని కట్ చేయి, రాని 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 ఏం కాదు రాని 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 అంత కట్ చేయకు, అంత కట్ చేయకు. రాని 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 పోనీ కట్ చేసుకో, కట్ చేయి, రైట్ కట్ చేయి, రైట్ కట్ చేసుకో, కట్ చేయి, రైట్ ఫుల్ కట్ చేయి, ఫుల్ కట్ చేయి. రాని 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 కట్ అయితే పోనీ ఉరికిరా ఉరికిరా ముందుకు ఉరికిరా, నాడు నాడు నాడు. ఇక చూడు అయ్యే బాధ, ఇక్కడ టర్నింగ్ అవుతుందా, ఇక్కడ పైపులు ఉన్నాయి భద్రం అయ్యా. ఏయ్ రైట్ పడి పడి కొంచెం కొంచెం రాని లెఫ్ట్ కట్ చేసుకో. తాకుతుందా? ఓ ఓ చాలు, ఓ చిన్న అడ్జస్ట్ చేసుకో, జర లెఫ్ట్ చేసుకొని మళ్ళీ రైట్ చేయి. అడా సీకు దాటి పైపులు వస్తాయని పడి.
అదే జాగ్రత్త చేయి, లెఫ్ట్ చేసుకో, లెఫ్ట్ చేయి, లెఫ్ట్ కట్ చేసుకో, లెఫ్ట్ కట్ చేయి, పోనీ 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 రైట్ పోనీ పోనీ పోనీ. ఇదేం పోయింది, ఆయన ఆయన బాగానే రమ్మంటాడు. దా అయితే రాని ఇటు ఇటు రాని రాని ఇటు ఇటు కొంచెం ఇటు రాని. అది కనపడతలేదు. ఏ రాని, ఆగు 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 ఆగు, ఏ ఆగు, పైపులు ఆగు, ఈ పైపులన్నీ తాకుతాయి. కొంచెం వెనక పోవాలి స్వామి, కొంచెం వెనక పోనీ సేటు. పైపులు ఎక్కింది.
ఇది పలిగిపోతా టైరు.
అదే అండి నేను అంటుంటే తీ తీరి తమ్ముడు తమ్ముడా తీరి. ఏంది మా పని కావాలంటారు మీరు, ఏంది అడ్డం పెట్టి ఏది ఇళ్ళకి రాని ఇళ్ళకి రాని అంటే ఎట్లా వస్తుంది బండి? టైర్లు ఒకటి ఇరవై ఐదు వేలు ఒకటి, ఇప్పుడు ముప్పై వేలు కావాలి ఒక టైర్కు. ఏంది ఐరన్ ప్లేట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చెత్త చేదారం రావాలి రావాలని అంటారు మళ్ళా. అది అలకయ్యారా పిల్లగా నువ్వు అంతకనే కళ్ళ కింద, అది అలకయ్యారా పిల్లగా నువ్వు అంతకనే కళ్ళ కింద మళ్ళీ వేసుకుంటావు. నాకు
దోస్తులు చూస్తారు కదా, ఈ unloading పాయింట్లకు వస్తే ఈ బాధలు, ఈ సందులకి గుంతులకి తీసుకొస్తారు. ఈ బండలు సిమెంట్ ఈ వేసుకొస్తే గింతే, ఈ అపార్ట్మెంట్లకి వేసుకొస్తే ఏడ దిగబడేది తెలియదు, ఏడ మంచిగా ఉండేది తెలియదు.
ఇలా బండి పడకున్నావు,
ఆ టిప్పరు
బండి పట్టకున్నావు పడుతుంది పడుతుంది రాని రాని. సిక్స్ టైర్ పోయింది, ఫోర్టీన్ టైర్ పోయింది, నీ బండి
బండ్లు ఏం రావు ఇలా, కానీ అలా అంటారు కావాలని.
అయ్యా ఏంది ఈ బాధలు మాకు చూడు నాయన. పొద్దుసలు ఛాయ కూడా తాగలేకు ఈ బాధలు.
కొన్ని కొన్ని ప్లేస్లలో కామన్. ఇగో చెమటలు చూడు తాతకి ఎట్టగారుతున్నాయా
అది అక్కడ ఉన్నప్పుడు ఏం చేసిందంటే రాని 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 అంటే అమ్మ టోపీ అమ్మ
చెమటలు చూడు గుండు మీద, ఓ అమ్మ గుండు మీద మొత్తం వరదలు కారుతున్నాయి. కానీ
అమ్మ ఎండకు ఏముంది దేశంలో పోయి పక్కకుంది.
కానీ తప్పదిగా, అప్పుడప్పుడు ఇట్లాంటి ప్లేస్లో రావాల్సి వస్తుంది, పోవాల్సి వస్తుంది. వాళ్ళ లోడ్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన ప్లేస్లో దింపాలి, మన బాధ్యత అది.
లారీ వాళ్ళకు లారీ వాళ్ళకు ఈ బాధలు ఉంటాయి. ఇప్పుడు ఛాయలు నీళ్ళు వేయలేవు, ఇక ఆడపోతే ఎట్లా ఉంటుందో
ఇక్కడ చూడుర్రి, ఇక్కడ చూడుర్రి, ఆ ఇటుకల దగ్గర నుంచి ఎంత గింత కూడా గ్యాప్ లేదు చూడుర్రి.
చూడ్రి. ఇటు వస్తే ఈ ఉటికల బాధ, అటు పోతే ఐరన్ ప్లేట్లు టైరు.
అయితే అది ఇంకా టైర్ వాడుతున్నది, దాని కింద.
అది కొంచెం ఉంటుందిగా.
మా ఇనుప తమ్మ ఉంటుంది చూడు, అట్లా తమ్మ ఉంది ఆడ. ముదుకు దెంగవయ్యా, ముదుకు దెంగవయ్యా. మంచిగా చేస్తా.
ఏడ దింపాలంట బండలు?
ఓ ఆడ కంకర చూసేద్దా
ఆడ మలుతుందా బండి? గట్టిగా ఉందా? దోస్తులు ఆడ పోయి చూసొద్దాం పారి బండి మలుతుందా లేదో. ఇక్కడ చూస్తారు కదా ప్లేస్, ఇక్కడ మలుపుకుంటా అనుకుంది. ఫస్ట్ బండి అటు పోవాలి, కంకరకి వెళ్ళి పోయి కొడితేనే మళ్ళీ పోతుంది.
ముజ్జి
ఆ నుంచి ముడ్డి అటు పోయి బ్యాక్ అటు పోయి ఇటు మలుపు బాగానే ఉంది.
మళ్ళీ మంచిగా ఉంది.
ఇక్కడ మలుపుకుంటాను.
కొన్ని కోట్లు పెట్టి కడుతున్నటువంటి బిల్డింగ్ అయితే మా నన్ను జిరవన్న ఉంచుకోడా ఇలా మంచిగా ఆచిపోయిన లెక్క నుంచే బాగుండిపోవు.
మళ్ళీ పోయేటప్పుడు మళ్ళీ మన బండి ఆడ కట్ చేసేటప్పుడు ఆ దూరం నుంచి కట్ చేసుకోవాలి. వీటికి తగిలింది అనుకో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆన్ని ఇరిగిపోతాయి.
వామ్మ నాకు ఆడలేదు. నేను అనుకున్నాక ఫస్ట్ దాన్ని దాకినప్పుడు చక్కగా బండి కిందకి ఇట్లా ఉరుకురాని చూసిన. ఏం చేయమ్మా కుప్పు కుప్పు అని కూలుతా ఏంది చిన్నగా ఉన్నాయా మరి ఏమంటే ఏమొస్తుంది చెప్పు. రాడి ఏ టైరా భయ్యా రాడి సాకా బండి సాకా కంకర కుప్పకాయ పోని చాలు చాలు రాని వస్తా రాని వస్తా రాని. వీడికి వచ్చినాక ఇటు కట్ చేసి కథం.
ఇదట్లాగానా బరాబర్
ఇది దాటగానే లెఫ్ట్ కట్ చేస్తే
ఇసుక అందరు జానా
అది ముట్టిపోవాలి. అదే కొంచెం రైలు పట్టుకు అచ్చే సక్కరా.
అందరు నై కూర్చో ఇద్దరు తక్క.
ఏ అందరు నాయక్ ఓ అంగ్లేరేనా తోడా ఓ గేట్కే అది ఇట్లా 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 ఏ ఇట్లా ఇట్లా ఏ ఇప్పుడు కట్ చేసా కుప్పెక్కుతుంది అయ్యా. రాని కట్ చేయి, ఫుల్ కట్ చేయి, ఫుల్ లెఫ్ట్ కట్ చేయి రాని కొంచెం దింపితే చాలు. ఒరే అంగేరు పోతాయి. ఫస్ట్ ఇటు పెట్టించారు, వెనక ముందర జరిపించి ఇటు పెట్టించారు. మళ్ళీ ఏం చేస్తున్నారంటే మళ్ళీ ఇటు పెట్టమంటారు. ఇక ఇక చూడు, ఇదేమో బండి దిగబడుతున్న భయం మాకుంది. ఇదివరకు ఛాయ్ తాగలే, నీళ్ళు తాగలే. ఇక చూడు మా బాధలే మాకున్నాయి. ఆమె చూడు దాని పానం వెళ్ళిపోతుంది పోవాలంటే. ఏడ పెట్టాలి? ఇల్లు పెట్టాలనా? పెరిగింది ఇది ఆడిపోతుండు. ఇది తీయద్దా? దేశం ఏ అటు పోయింది. అటు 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 చాలు చాలు. ఏడ ఏడ పెట్టాలా?
ఇది నాయనరా నాయన దిగబడుతున్న భయం.
थोड़ा आगे जाके ये साइड कर दीजिए।
సేటు
కొంచెం ముందుకు పోయంట లెఫ్ట్ సైడ్ కట్ చేసి ఉంచు.
కొంచెం లెఫ్ట్ కట్ చేసుకుని అటు వస్తాడ ముజ్జి. ఓ చాలు ఇక వస్తుంది, మళ్ళీ అల్లకపోతుంది రా నాయన చెప్తే వినరు. లెఫ్ట్ చేసుకో ఇక, లెఫ్ట్ చేసుకో, లెఫ్ట్ చేయి, లెఫ్ట్ చేయి. ఓ బస్ నాయన ఇక తీసేరు నాయన దాన్నమా. లాక్ లాక్కుంది, లాక్ పడ్డది. పెట్టినా మళ్ళా ఇటు దోయి, ఏ నిమ్మలంగా దోయి కాదు, ఇది పట్టుకుంటే ఇంక రమ్మందాం పర్రాదే అయ్యా.
unloading ప్రాసెస్ ఎట్లా చేస్తారో చూద్దాం. ఒక్కొక్కటి తక్కువ ఉండదు వెయిట్.
दो आदमी से नहीं होगा, मारो इधर इधर से ये करो, थोड़ा सा इधर कर तुम, ये वाला थोड़ा सा इधर कर।
చూస్తారు ఎట్లా తీస్తారో. ఈ తీసేటోళ్ళు కూడా పర్ఫెక్ట్గా తీసేటోళ్ళు, అనుభవం ఉన్నోళ్ళు తీయాలి. ఎవరు పడితే వాళ్ళు తీస్తే పలిగిపోతాయి.
ठेल ठेल
ఆడ పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త పెట్టరు అయ్యా, ఆడవాళ్ళకి కొట్టి మళ్ళీ నా మీద అని. ఇట్లా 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 పట్టుకోవాలి అడ్డం. ఇప్పుడు ఎట్లున్నాయి బండ్లు అట్ట పట్టుకోవాలి, ఇట్లా పండుకోబెట్టి పట్టుకుంటారు వాళ్ళు.
सपोर्ट करके रखो, वो ठेले लेगा। ऐसे सीधा लाओ, सीधा ही लाओ। उतर उतर। नीचे नीचे सीधा उतार के जाओ। तुम इधर आ, ये साइड आ, दो साइड, दो एक साइड। और थोड़ा तुम पीछे जा, और थोड़ा पीछे जा, तुम पीछे जा, और थोड़ा पीछे। बस तुम इधर सीधा पकड़, सीधा कर, सीधा सीधा रे भाई।
ఐసా కరో,
बस
ఐసా ఐసా పకడో భాయ్, ఐసా పకడో, ఐసా
सीधा चल पगला।
అబ్ ఐసా పకడో.
और तू पीछे पकड़ना रे, और थोड़ा आगे चल, उधर जा, उधर जा,
వీళ్ళు ఏమో చేస్తారు నా మీద వేసారు అయ్యా. వీళ్ళు ఇంతకుముందు మోసిన పెడితే బాగుండు.
इधर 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 इधर।
వీళ్ళు పాపం బలం కూడా లేదు వీళ్ళకి. నా లెక్కన ఎవరు బక్క, నా లెక్కన ఎవరు బక్కగా. ఫ్రెండ్స్ చూస్తారు కదా, టైర్లలో మట్టి చూడు మధ్యలో ఎంతగానో ఇట్లా ఉతకపోయిందో. ఇదంతా ఉత్తదే ఇసుక. ఇసుక ఎట్లుంటుంది ఇసుక. ఇంకా ఇసుక ఉత్తని రాలిపోతుంది, అంత టైర్లలో ఇరికింది. ఇప్పుడు మళ్ళీ మనం పోయేటప్పుడు వెనకాల లోడ్ అంతా దిగిపోతుంది కదా, ఆ టైర్లు గిర్ర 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 తిరుగుతాయి. ఈడ కరెక్ట్గా ఈ హౌసింగ్ టైర్ల మీద లోడ్ ఉండదు, వీటి మీద లోడ్ ఉంటేనే పట్టిస్తుంది. ఆ పట్టు లేకపోతే ఏమవుతుంది, కిర్ర అని తిరిగి తోడుతుంది మట్టి అంతా. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న నైట్ అయితే మంచిగా నిద్ర పట్టింది, వర్షం వస్తుంది హాయిగా. నైట్ నుంచి కంటిన్యూగా తుప్పుడు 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 తుప్పులు వాన పడుతుంది అనమాట. నిన్న అన్లోడ్ వచ్చేసి మనకు ఒక ఇరవై బండలు ఏమో చేసిర్రు అంతే. దగ్గర దగ్గర రెండు వందల బండలు ఉంటే ఇరవై చేసిర్రు. ఇంకా మిగతా అన్నీ కూడా ఈరోజు చేస్తారు. మంది లేరనమాట, చాలా తక్కువ ఉన్నారు, అందుకని చెప్పేసి లేట్ అయిపోయింది. ఇవాళ కూడా అవుతుందో కాదో చూడాలి, చూద్దాం దా ఒకసారి. తాత మంచిగా పండుకున్న ఆయన లేచిండు, మధ్యరాత్రి పోయిండు, ఆడ పండుకుండు, ఎప్పుడు పోయిండేమో. ఒక ప్లేస్లో అయితే ఇరవై బండలు అన్లోడ్ చేసిర్రు. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ప్లేస్లో అయితే అన్లోడ్ చేస్తారంట, వేరే ప్లేస్లో పెట్టమంటారు బండి. కంటిన్యూ బారిష్ ఆ రहे కల్ సే. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తారు కదా, మనకి అన్లోడ్ అయ్యింది సగం వరకు, ఇంకా సగం ఉంది. అయితే బండి తీసి ఇక్కడ వేరే పాయింట్లో పెట్టమన్నారు ఇట్లా. అయితే ముందుకు జరుపుతుంటే మొత్తం నిన్న నుంచి వర్షం కొట్టి కొట్టి ఈ మట్టి అంతా మెత్తగా అయిపోయింది, ఇట్లా దిగబడుతుంది, బండి అసలు కదలట్లేదు. మళ్ళీ ఇప్పుడు జేసీబీ తీసుకొస్తాను వేయండి, ఆయన డ్రైవర్ లేడు. ఆయన వచ్చినాక వెనకాల పెట్టి నెడితే అటు పోయి మళ్ళీ ఇటు ఇటు సైడ్ పెట్టాలి. వెనకాల అందులోటి మొత్తం దింపేసిరు కాబట్టి హౌసింగ్ టైర్ల మీద బలం లేదు, అందుకనే గిర్రని తిరుగుతున్నాయి టైర్లు. వర్షం కంటిన్యూ కొడుతుంది, ఏందో అర్థమవుతలే, బయటికి వెళ్తుందో వెళ్ళదు. ఎంటీ బండి మీద ఇంకా ఘోరంగా తిరుగుతాయి టైర్లు. మన రోడ్డు మీదకి ఎక్కిన దాకా మన వెనకాల జేసీబీ సపోర్ట్ ఉంటూనే ఉండాలి. జేసీబీ సపోర్ట్ లేకపోతే అసలు బండి కదలనే కదలదు.
देशी का पल्लू दाखो ओ भैया इधर देशी दे दे खींचो खींचो खींचो।
साइड कर दो इसको, सीलिंग को साइड कर दो।
ఏంది బాధలు రాడి.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే థర్డ్ డే అనమాట. మీ ఇక్కడికి వచ్చి అన్లోడ్ అయితే ఈరోజు కూడా అవుతుందా కాదా అనేది కూడా అర్థం అవుతలేదు. ఫుల్ వర్షం వస్తుంది, చూస్తారు కదా అద్దాల మీద వాటర్. ఇంకొకసారి బయటికి పోయి చూపిస్తారు. మూడు రోజుల నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది, కాలు పెడితే తస్కని దిగుతుంది. నిన్న కూడా బండి చూసిరుగా ఎట్లా దిగబడ్డదో, ఈరోజు ఇంకా దానికన్నా ఎక్కువ దిగబడుతుంది. జేసీబీ అనే ఆప్షన్ ఉంది మనకి, జేసీబీ ఉంది కాబట్టి ఇక్కడ మనకి ఈజీగా అవుతుంది పని. బండి దిగబడ్డా కానీ బయటికి లాగుతుంది, వెనక నుంచి నెట్టడానికి ఛాన్స్ ఉంది. అక్కడ మొత్తం వాటర్ అంతా కూడా నిండిపోయి ఒక చెరువులాగా ఏర్పడ్డది అనమాట. పక్కన పొలాలన్నీ కూడా మనం వచ్చిన రోజు పక్కన ఒకసారి మనకు కనిపించిందో కనిపించలేదో తెలియదు వీడియో తీసినప్పుడు, అది కూడా చూద్దాం ఒకసారి బ్యాక్ వెళ్ళి. చూడ్రి, ఇంకో కాలు పెట్టి ఇట్లా అయింది. మనం కాలు పెడితేనే ఇంతగానో లస్కు లస్కు అంటుందంటే బండి పోతే ఇంకెంతగానో ఉంటుంది చూడుర్రి. ఇక ఇక్కడ చూడుర్రి ఇటు సైడ్
ఇదంతా సిమెంట్ సిమెంట్ కాబట్టి జర గట్టి అయింది. ఇదంతా మెత్తనే మెత్తనే. ఇక్కడ చూడు వాటరు, ఇవన్నీ పొలాలు, పొలాలు అన్నీ కూడా వాటర్ అన్నీ ఫుల్ వచ్చేసి ఒక మనకి చెరువులాగా అయిపోయింది అనమాట. ఈ పక్కనే చెరువు పెద్ద కాలువ పోతున్నట్టు పోతూనే ఉన్నాయి వాటర్ అన్నీ అక్కడ దాకా. పొలాలన్నీ నిండిపోయినాయి ఆగం ఆగంగా. అక్కడైతే ఇంకా చా చాలా దారుణంగా వస్తున్నాయి వాటర్ అయితే అవతల సైడ్. ఇంకా రోడ్ల మీద ఎట్లున్నాయో ఇక్కడనే ఎట్లున్నాయి అంటే వాటర్. మనకి రన్నింగ్లో వెళ్ళేటప్పుడు కూడా చూడొచ్చు. ఇలా అన్లోడ్ అయితే బయటికి వెళ్తాం కదా, అప్పుడు కూడా చూద్దాం ఎంత మడుగు మడుగు అయింది. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళాలి. మన యాదన్న చూస్తారు కదా ఎట్లా పోతుండో. ముసలోళ్ళు ఇట్లా బురదలో పోతే జారి పడతారు, అయినా కానీ మన తాత అయితే రన్నింగ్ చేస్తున్నా అనమాట ఇట్లాంటి దిగబడే జాగలో కూడా. వామ్మ గ్రేట్ అయిన ఒరే కొర కొరకు అయ్యో బురదలసుకోన్నది.
చాలా కదా.
పా తాదం పా తాదం పా షాయ తాగుతాడంట తాత.
అబ్బో
జారి పడతాడు. చూసురు చూసురు ఇక్కడ పుసుకు పుసుకు అంటుంది. ఉరికొస్తుగా యా నుంచి మరి ఇప్పుడు ఉరకవు, ఉరుకు ఉరకాలే. వీళ్ళందరూ ఇక్కడ వర్క్ చేసేటోళ్ళు. వీళ్ళ రూమ్ చూడరు ఎంత దారుణంగా ఉన్నాయో రేకుల షెడ్లతోటి. ఓ అక్కడ చూడుర్రి ఒక మనిషి వాటర్లో పోతుండో, సగం మునిగింది.
ఇక్కడ మార్నింగ్ అయితే రెండో పాయింట్లో unloading కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ అయితే థర్డ్ ప్లేస్లో unloading పాయింట్లో పెట్టమన్నారు. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళాలంటే బండి కదులుతలేదు. మళ్ళీ ఇప్పుడు జేసీబీ సపోర్ట్ అయితే తీసుకోవాలి.
నువ్వు ఎక్కువ సెటు మళ్ళీ టైట్ చేసినాక మళ్ళీ ఇబ్బంది అవుతుంది. టైర్ వచ్చి tyre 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 one minute right ready oh hello I చలో నువ్వు ముందు పోనీ. ఓ ఓ ఓ ఓ ఆగు ఆగు నికల్తే जी टायर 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 पीछे पीछे पकड़ो जरा आगो आगो बस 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 आगो आगो जरा दिए।
ఫ్రెండ్స్ చూస్తారు కదా, మూడో రోజు ఇది వర్షం కంటిన్యూగా వస్తుంది. వీళ్ళు ఈ రోజు చేస్తారు అనమాట కంటిన్యూ అన్లోడ్. నిన్న మొన్న రెండు రోజులు పది పది బండలు దింపారు అంతే. ఇవాళ కంప్లీట్ అయిపోతుంది.
సగం సగం చేసిండ్రు.
రిసీవ్డ్ ఇస్తే మనం వెళ్ళిపోవచ్చు. ఇక ఆ జేసీబీ లేకపోతే మనకైతే పనే కాపు. అది ఎటు పోవాలనగా జేసీబీ వెనకాలనే ఉండాలి మాకు.
అవు అవు అది ఉన్న చేత పట్టిస్తుంది, మంచిగా పోతుంది. లేకపోతే సిలిప్ అవుతుంది.
ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే ఆడ గేట్ కాడ ఇంకా చాలా దారుణంగా ఉంది.
కూరగాయలు కూడా బాగా
ఇప్పుడు ఆగింది జర వర్షం, బండి ఏమో ఆడ పెట్టిన టర్నింగ్లో ఆడ కట్ అయి రావాలి. ఆ బొంగులకు కనుక తగిలింది అనుకో మొత్తం పైనుంచి కింది దాకా అన్ని పడిపోతాయి. ఇక్కడ చూస్తారు కదా బురద, ఒక్కొక్క కాడ ఎంత ఇంత ఇంత లోతు పోతుంది కాలు. ఇక్కడ చూద్దురు ఈ నుంచి పోవాలి బండి. మనం వచ్చేటప్పుడు జర మంచిగానే ఉండే, రెండు రోజులు మూడు రోజులు కంటిన్యూ వర్షం పడేసరికి పస్స పస్స జ దిగుతుంది. ఇగో గిల్లంగా బండి రావాలంటే ఏడొస్తుంది, టైర్లు గిర్ర గిర్ర తిరుగుతాయి. ఇంక చూడు లస్కు అమ్మో ఎంత లోతు పోయింది చూడు కాలు. పుసుకుని ఇలా నుంచి బండి వస్తే సగం దిగబడుతుంది.
టోటల్గా కంప్లీట్ అయిపోయి మనకు రిసీవ్డ్ ఇచ్చేసరికి టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతున్నాం మేము బయటకైతే.
చూడు అటు సైడు అలాగా రావాలి, జేసీబీ రావాలి. రమ్మను సపోర్ట్ ఇవ్వను. ఇదంతా బురదమ్మాడే ఇక ఆ పొలంలో పోయినట్టే మొత్తం. ఆ జేసీబీ కోసం ఇప్పటిదాకా ఆయన పడుకున్నాం, వచ్చి లేపిండు అన్న పాపం దేవుని లెక్క ఆయన అయితే. పన్నెండు అవుతుంది టైము. ఈ పన్నెండు గంటలకి చూసిరుగా సపోర్ట్ ఇస్తేనే బండి పోతుంది, లేకపోతే బండి పోనే పోదు. మొత్తం అసలు సపోర్టే లేదు. అది సపోర్ట్ ఇచ్చినా కానీ వెళ్ళట్లేదు. మొత్తం దిగబడిపోయింది ఏడి కాడికి, టైర్లు మొత్తం రెండు సైడ్లు దిగబడిపోయినాయి. చలో రైట్ ఫ్రెండ్స్, మొత్తానికైతే బండి అన్లోడ్ చేసుకొని బయట పడ్డాం. కాకపోతే ఆ జేసీబీ నెట్టేటప్పుడు వెనకాలంగా మనకి ఏదైతే బంపర్ ఉంటుందో బ్యాక్ బంపరు, ఆ support bumper right side left side ఉంటాయి కదా, సపోర్ట్ బంపర్ అనేది రైట్ సైడ్ది ఇరిగిపోయింది. అది చూసుకుందాం అక్కడ వేరాక. అది నెట్టేటప్పుడు ఆ బకెట్ అనేది కిందికి జారిపోయింది అనమాట. ఆ జారిపోయి దానికి తగిలి అది బెండ్ అయింది, కాస్త మొత్తం ఇరిగిపోయిందంట. స్టార్టింగ్ రోజు పెట్టేటప్పుడు ఏదైతే బెండ్ అయిందో కొంచెం అదే మొత్తం ఊడిపోయిందంట. అంటే ఇంక మనం అది వెల్డింగ్ పెట్టించుకోవాలి. ఎక్కడన్నా రో బయట రోడ్ మీద ఏమన్నా కనపడతాయి కదా వెల్డింగ్ షాపులు, అక్కడ ఆపుకొని వెల్డింగ్ పెట్టించుకుంటాం.
ఇంకా మనతో పాటు వచ్చిన అన్నదైతే ఇంకా అన్లోడ్ కూడా కాలేదంట, వాళ్ళది స్టార్ట్ కూడా చేయాలంట. లేబర్ దొరకరు. ఈ ఈ బండలు అన్లోడ్ చేయాలంటే బయటకు వస్తే అసలు ఎవ్వరు రానే రారు ధైర్యం చేసి. అది ఏంటంటే చాలా ఘోరం అనమాట. ఈ గ్రానైట్ అనేది వెయిట్ హెవీ ఉంటుంది అనమాట. ఎప్పుడు మీద పడేది తెలియదు, కాళ్ళ మీద పడేది తెలియదు, చాలా డేంజరస్.
అదే
అందుకని ఎవ్వరు రారు. ఇక్కడ చూస్తారు కదా, వర్షాలు బాగా కొట్టడం వల్ల డౌన్ ఉంది. ఇలా పోతుందా మరి ఉత్తదే కథ అవుతుందా నాయన, ఎడగుంతలు ఉన్నాయో ఏందో తెలియదు. ఒక నదిలో పోయినట్టే ఉంది ఇలా. దోస్తులు ఫస్ట్ టైం మేమైతే ఒక నదిలో జర్నీ చేస్తున్నాం. చూస్తారు కదా, రోడ్డు మీద వాటరు ఫుల్ ఏర్పడ్డాయి. మధ్యలో డివైడర్ ఉందా లేకపోతే గుంత ఉందా ఇంకేమైనా ఉందా ఇక్కడ మధ్యలో డౌన్లా ఏం అర్థం అవుతలేదు. ఊరు మొత్తం నిండిపోయింది అక్కడి నుంచి. అటు సైడ్ చూడండి, ఊరు మొత్తం ఆ లోపల దాకా వాటర్. అగర్తలలో మన త్రీ ఫోర్ డేస్ కంటిన్యూగా వర్షం పట్టింది. దానివల్ల ఇగో ఇది పరిస్థితి. గడ్డల మీదనో వాటర్ లేవు, డౌన్లో ఏడ చూసినా కానీ ఫుల్ వాటర్ నిండిపోయినాయి. ఇగో ఇల్లు చూడు, బైకులలో మొత్తం వాటర్ ఫుల్గా నిండిపోయినట్టున్నాయి. కింద ఇంజన్లకి ఇట్లా పోయినాయి. ఏంది బండ్లు అల్లంగా బయటికి వెళ్ళగానే స్టార్ట్ అవుతలే, కిక్కు కొడతా ఉండు ఒకటే. ఇప్పుడు ఇక్కడ సైడు రోడ్లు మొత్తం తడిసిపోయినాయి, వర్షాలు బాగా కొట్టినాయి కాబట్టి మనం ఏమాత్రం రోడ్డు అయితే దింపకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు ఆ దిగబాట్లలో కాబట్టి జేసీబీ ఉంది కాబట్టి మనకి బయటపడ్డాం. కానీ ఇక్కడ సైడ్ పుసుకున్న మనం రోడ్డు దింపినా అనుకో, ఏదైనా బండ్లు కట్లు కొట్టినా కానీ అటు సైడ్ బండ్లు స్పీడ్గా వచ్చేసినా కానీ మనకు బండి ప్లేస్ లేకపోయినా చిన్నగా ఉంటుంది కాబట్టి రోడ్డు అవతల వాళ్ళు ఇబ్బంది పడతారని మనం రోడ్డు దింపినాం అనుకో, మనం ఇబ్బందుల పాలవుతాం. ఇక్కడ సైడ్ జేసీబీ రావాలంటే ఎట్లేదా కానీ దగ్గర దగ్గర మనకి రెండు వేల నుంచి మూడు వేలు దాకా తీసుకుంటారు అనమాట. తక్కువ అయితే ఎవరు తీసుకోరు, రెండు వేలు తీసుకుంటారు మినిమం. ఈ రోడ్ల మీద మనకు ఎవరు తెలియదు, అక్కడి నుంచి ఎక్కడి నుంచో రావాలి జేసీబీ. ఎమ్మటే పక్కన అంటే పక్కన ఉండవు మనకి. వాళ్ళు రావాలంటే జేసీబీ వాళ్ళు అక్కడి నుంచి పదిహేను వందలు రెండు వేలు ఛార్జ్ చేస్తేనే వస్తారు. ఇక్కడ చూస్తుంటే లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మొత్తం కూడా మొత్తం మట్టే, వర్షానికి తడిసి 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 ఉంది. మన బురద పొలంలో దిగబాటు అయినట్టే అవుతుంది. ఇంకా చాలా జాగ్రత్త రోడ్డు దింపకుండా వాళ్ళు. ఇక్కడనే కాదు, ఆ ఘాట్ రోడ్లలో కూడా మొత్తం ఎక్కడైనా సరే రోడ్డు చిన్నగా ఉన్న ప్లేస్లలో రోడ్డు దింపినాం అంటే కథం, ఇక బండి తసుకుని జారిపోయి గిర్రగిర్ర తిరుగుతాయి ఇక టైర్లు. ఇప్పుడు యాక్చువల్గా మేము వెళ్ళట్లేము, ఇక్కడ పార్కింగ్ ఉంటుంది కదా, ఆ పార్కింగ్లో పెట్టుకొని రేపు మార్నింగ్ టెన్కి అట్లా బయలుదేరుతాం. ఇక్కడ చూస్తారు కదా రైట్ సైడ్ ఇదే పార్కింగ్. ఇలా అయితే మస్తు సేఫ్టీ ఉంటుంది, వాటర్ ఫెసిలిటీ, వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి. ఇగో ఎవడన్నా వచ్చినా కానీ ఇగో ఈ గేట్ లోపలనే మనకి ఇండియన్ ఆయిల్ బంక్ అని కనిపిస్తుంది, పార్కింగ్ గేటు. ఏడ కూడా ఇట్లా గేట్ లోపల ఉండదు ఇండియన్ ఆయిల్ బంకు, ఈ పార్కింగ్ దగ్గరనే ఉంటుంది. ఇగో ఇక్కడ ఒక రైట్ సైడ్లో ఎంట్రీ చేయించేది ఉంటుంది, అక్కడ పోయి బండి నెంబర్ చెప్పి ఎంట్రీ చేయించి రావాలి. ఎంత ఆట?
अस्सी రూపాయ अस्सी రూపాయ
అస్సీ రూపాయ అంటే ఎంత?
ఆయన చిల్లర ఉంటుంది ఇక్కడ
ముందే కట్టించుకుంటారుగా. ఇప్పుడు ఎనభై రూపాయలు కడితే మళ్ళీ మనకి రిటర్న్ వెళ్ళేటప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అయిందనుకో ఏం తీసుకోరు. ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిందనుకో మళ్ళీ ఎక్స్ట్రా టైం అయితే ఆ ఎక్స్ట్రా టైం ఛార్జ్ తీసుకొని బయటికి పంపిస్తారు. తక్కువనే, ఇన్ని ఫెసిలిటీస్ ఉండి ఇంత పెద్ద పార్కింగ్కి ఎనభై రూపాయలు అంటే చాలా తక్కువ. ఒక్కొక్క దగ్గర అయితే నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై ఛార్జ్ చేస్తారు ట్వంటీ ఫోర్ అవర్స్కి. ఏందంట
చిల్లరలు ఇవ్వడం కొంచెం ఇస్తా అంటున్నా.
చిల్లర లేవట్నా? ఎంత?
ఇరవై రూపాయలు
ఇరవై షిట్ ఇచ్చేగా నీకు.
ఇచ్చిండు.
చిల్లర లేవని దీని వెనక రాసిండంట, చూస్తారు కదా పార్కింగ్ స్లిప్, బండి నెంబర్ రాసేసి ఇచ్చిండు. ఎనభై రూపాయలు. ఒకటి ఐదు నిమిషాలకు వచ్చినాం మనకు, ఒకటి ఐదు ఏఎం టైం. తాత అయితే ఇప్పుడు స్నానం చేసి వచ్చిండు, మేము కూడా ఇప్పుడు వెళ్ళి స్నానం చేయాలి. అయితే మనకి కిరాయి అనేది అయితే తొంభై వేలు ఆగినాయి అనమాట. ఆ అమౌంట్ వేసిన తర్వాత వెళ్దామని చెప్పేసి ఆగినాం. మనం ఇక్కడ నుంచి అమౌంట్ పడ్డ తర్వాత మనకి ఇక్కడ దగ్గర దగ్గర ఒక three four hundred kilometres empty వెళ్ళిపోవాలి. అక్కడ లోడ్ లేకపోతే ఇంకొక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఎంటీ వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి అయితే మనం ఏం లోడ్లు కూడా దొరకవు, దొరికినా కానీ చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఇంత రిస్క్ తీసుకొని ఇక్కడ నుంచి అయితే ఏ లోడ్లు కూడా పెట్టరు ఎవరు కూడా. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care, love you all. జై డ్రైవర్.
జై డ్రైవర్.